చూడండి, రాశులు పన్నెండు. అవి మేషం, వృషభం, మిథునం, కటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ పన్నెండు రాశులకు గ్రహాల ఆధిపత్యం ఇచ్చారు. మేషం వృశ్చికానికి కుజుడు అధిపతి, వృషభం తులకు శుక్రుడు అధిపతి, మిథునం కన్యకు బుధుడు అధిపతి, కటకానికి చంద్రుడు అధిపతి, సింహానికి సూర్యుడు అధిపతి, అలాగే ధనస్సు మీనాలకు గురువు అధిపతి, మకర కుంభాలకు శని అధిపతి. ఈ విధంగా రాశ్యాధిపత్యం, గృహాధిపత్యం ఇవ్వడం జరిగింది. రాహుకేతులకు గృహ ఆధిపత్యం ఇవ్వలేదు, గమనించండి. Thank you. చూడండి, రాశులు పన్నెండు. అవి మేషం, వృషభం, మిథునం, కటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ పన్నెండు రాశులకు గ్రహాల ఆధిపత్యం ఇచ్చారు. మేషం వృశ్చికానికి కుజుడు అధిపతి, వృషభం తులకు శుక్రుడు అధిపతి, మిథునం కన్యకు బుధుడు అధిపతి, కటకానికి చంద్రుడు అధిపతి, సింహానికి సూర్యుడు అధిపతి, అలాగే ధనస్సు మీనాలకు గురువు అధిపతి, మకర కుంభాలకు శని అధిపతి. ఈ విధంగా రాశ్యాధిపత్యం, గృహాధిపత్యం ఇవ్వడం జరిగింది. రాహుకేతులకు గృహ ఆధిపత్యం ఇవ్వలేదు, గమనించండి. Thank you.